నిన్న జరిగిన షర్మిల ఇష్యూలో విపక్షాలకు పండగే పండుగ. ఎందుకంటే షర్మిలకి జగన్కి మధ్యన మంచి మంట పెట్టాం, ఇంకా మనం ఎంజాయ్ చేయొచ్చు, ఈ మంటే మనల్ని 2024 ఎన్నికల్లో గట్టెక్కిస్తుందని మహా ఉత్సాహపడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకోటి లేదు, ఏ గడ్డి పోచ దొరుకుతుందా గోదావరి యుద్ధం అనే తాపత్రయం పడుతున్నారు. ఈ ఎన్నికల్లో ఎట్టాగొట్ట అందరూ కలిసి ఈ రెండు గడ్డి పోచలను పట్టుకుని ఏదో చేద్దాం. అసలు ఏం జరిగింది, ఎందుకునంత గొడవ చేయాల్సి వచ్చింది, రావటం రావటం పోలీసుల చేత అరెస్ట్ ఎందుకు చేయబడాలా? అందరూ అంటున్నారు ఇదంతా జగన్ చేపిస్తున్నాడు అని. జగన్కేం అవసరం? ఎక్కడ జరిగినా కానీ జగనే ముఖ్యం ఉండి అరెస్ట్ పోలీసులతో చెబుతాడు అరెస్ట్ చేయమని. ఎంత హాస్యాస్పదంగా ఉంది. డిఎస్సి గురించి మాట్లాడుతుంది షర్మిల. మనకేం తెలిసింది డిఎస్సి? అసలు ఏం జరిగిందో తెలిసిన ప్రభుత్వంలో 2008 1998 దగ్గర నుంచి కూడా జరిగిన టీచర్ పోస్టులు భర్తీ చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఏమీ తెలియకుండా చాలా తెలివి తక్కువగా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతుంది షర్మిల, కాంగ్రెస్ అధ్యక్షురాలు, పిసిసి ప్రెసిడెంట్. 2018లో 7,000 అంతకుముందు పాత బాకీలనే కనుక చూసుకున్నట్టయితే 7,200 పోస్టులు అంతకుముందు 2018లో నోటిఫికేషన్ ఇస్తే చంద్రబాబు నాయుడు అది భర్తీ చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతే. అసలు 1998లో ఇచ్చిన నోటిఫికేషన్ కూడా సెలక్షన్ అయిన తర్వాత కూడా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు? అవి కూడా మొన్న జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇచ్చారు. అంతేకాదు 2008లో 2,000, 2021 వచ్చిన తర్వాత బ్యాక్లాగ్ పోస్టులు టీచర్స్ 500, 2019లో ప్రత్యేక డిఎస్సి ద్వారా 500, 1998లో డిఎస్సి జరిగితే పోస్టింగ్ అది 4,500, 4,500, 2,800, 2008లో 2,000, బ్యాక్లాగ్ పోస్టులకు 1,000, 2018లో జరిగిన దాంట్లో 7,200, మొత్తం దాదాపుగా 14,700 పోస్టులు భర్తీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. మరలా ఇప్పుడు మరలా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇన్ని జరుగుతున్నా కూడా ఏ విధంగా నడుస్తుందో ప్రభుత్వం తెలుసుకోలేక ఏదో ఎవరో చెప్పారు వెనకమాల మనకు ఎవరో ఉన్నారు అని తాపత్రయపడటం, ఏదో ఫోటోలు రావాలా పేపర్లో అనే తాపత్రయం తప్పితే ఇక్కడ నిజం తెలిసి, రాజకీయం తెలిసి, లేకపోతే గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తున్నా కూడా తెలిసి మాత్రం చేసింది కాదు.
కానీ దీనికి పచ్చపత్రికలో పచ్చ మీడియా మహా సంతోషపడిపోతుంది. అబ్బో దీనికి లేనిపోని కథలు అల్లుతున్నాయి, విజయమ్మ ఏదో జగన్మోహన్ రెడ్డిని తిట్టాడని, ఇంకేదో చెప్పు తీసి ఏదో నానా చండాలమైన భాష అంతా వస్తుంది. సరే, దీని అంతటికీ షర్మిల తెలిసి కూడా తను చంద్రబాబుని సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో, తను కూడా పవన్ కళ్యాణ్ లాగానే చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేద్దామనే ఉద్దేశంతో పడుతున్న తాపత్రయం కాకపోతే ఇంకేం కనపడటం. దీనికి తగ్గట్టు వెనకమాల ఎట్టాగో కేవీపీ ఉన్నాడు మధ్యవర్తిత్వం చేయటానికి. ఎందుకంటే కేవీపీ ఏమన్నాడో మనం గుర్తుండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు గిలగల్లాడిపోయాడు, ఏమిటి కాంగ్రెస్కి వ్యతిరేకంగా వెళ్తున్నాడు అని. సో కాంగ్రెస్కి చాలా నీకు మంచి చేస్తుంది, ముందు ముందు సహనంతో ఉండు, నీకు ఏదో బాధ్యత అప్పచెబుతుంది అని రికమెండ్ చేశాడంట. ఇటువంటి నువ్వు ప్రత్యేకంగా పార్టీ నుంచి వెళ్ళిపోవద్దు, నువ్వు ప్రత్యేక పార్టీ పెట్టవద్దు అని. సో ఆయన ఎప్పుడూ మధ్యవర్తిత్వం చేయడానికి పనికొస్తాడు తప్పితే ఆయనకి రాజకీయం తెలియదు, ప్రభుత్వ పరిపాలన గురించి అసలు తెలియదు. తనే మధ్యవర్తం చేయాలా, మధ్య అడ్వాంటేజ్ తీసుకోవాలా. ఆ అడ్వాంటేజ్ బాగా తీసుకున్నాడు రాజశేఖర రెడ్డి హయాంలో. ఎప్పుడైతే షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిందో, పిసిసి అధ్యక్షురాలు అయిందో, ఇప్పుడు అమ్మ మళ్ళీ దొరికింది మళ్ళా ఛాన్స్ మధ్యవర్తం చేయటానికి, మన జీవితం ఆ విధంగా జరిగిపోతుందని ఉద్దేశం చాలా క్లియర్గా కనపడతా ఉంది. లేకపోతే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు చాలా నిద్రపట్టలేదంట, రాత్రి వాళ్ళు ఆలోచించాడంట, షుగరో బీపీలో వచ్చినాయంట, ఏదేదో పిచ్చి పిచ్చి కథలని చెప్తున్నాడు. సో ఈ బ్యాచ్కి కరెక్ట్గా ఈ రోజున షర్మిల దొరికే చంద్రబాబు నాయుడికి మరియు కేవీపీ లాంటి మనుషులకి దొరికింది కాబట్టి వాడుకుంటున్నారు. అందుకని ఏదో నడి రోడ్డు మీద విన్యాసాలు చేయటం, అట్టహాసంగా మాట్లాడటం చూస్తూ ఉంటే మాత్రం ప్రజలకి జుగుప్స కలుగుతూ ఉంది. కొంతమంది చెబుతున్నారు పచ్చ మీడియా వాళ్ళు కూడా, ఏదో తేడా ఉంది పంపకాల్లో, ఆస్తి పంపకాల్లో, రాజశేఖర రెడ్డి ఆస్తి పంపకాల్లో. మీకేమైనా ఆస్తి పంపకాలు ఉంటే తెలుసుకోండి, ప్రజలకు సంబంధం లేదు అది. మీరు కోర్టులో తేల్చుకోవచ్చు, లేకపోతే ఒక పెద్ద మనుషులను పెట్టి తేల్చుకోవచ్చు, లేకపోతే మీకు క్రిస్టియన్ కమ్యూనిటీ ఏదో ఉన్నట్టుంది కదా పాస్టర్లో, వాళ్ళతో గురించి తెలుసుకోవచ్చు. అంతేగాని రోడ్డు మీదకి వచ్చి ప్రజలందరినీ దాన్ని బాధ్యత చేయటం ఏంటి? ఈ విధంగా అక్కసు వెళ్ళకక్కటం ఏంటి? ఇంతకుముందు నువ్వు చంద్రబాబు నాయుడు గురించి ఏం మాట్లాడేవో ప్రజలు గుర్తులేదా? ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు సోషల్ మీడియాలో. కాబట్టి ఈ విధంగా రోజుకొక మాట మాట్లాడి పవన్ కళ్యాణ్ మర్చిపోయేటట్టు చేస్తా ఉంది షర్మిల ఈరోజు.
ఎవరైనా అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు అరెస్ట్ కనుక చేస్తే అరెస్టెడ్, you are arrested అంటే లొంగిపోవాలి, వెళ్ళిపోవాలి గప్చుప్గా. అది సరైన రాజకీయ నాయకుడి బిహేవియర్ ఆ విధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఏం చేశాడు? అందరికీ కళ్ళెదురుగా కనపడింది కదా. ఆ విధంగా సరైన పౌరుడు ఎవరైనా బిహేవ్ చేయాలి, ఒక బాధ్యత గల పౌరుడు. మరి పిసిసి అధ్యక్షురాలుగా ఉండి ఈవిడ ఏం చేసింది? ఏమిటే పోలీసులతో గింజుకోవటం, కొట్టుకోవటం, లాక్కోవటం, పీక్కోవటం, దాని గురించి మళ్ళీ వచ్చి నన్ను ఇటు పోలీసులు పట్టుకున్నారు, నాకు దెబ్బ తగిలిందని ఏడవటం ప్రజల ముందుకు వచ్చి. ఈ విధమైన సింపతితోన రాజకీయంలో బిహేవ్ చేసేది, ఓట్లు అడిగేది? సో ఇటువంటి ప్రజల ముందు చూస్తూ ఉంటే చాలా ఏవగింపు కలుగుతూ ఉంది. సరే, ఎవరి బిడ్డ అయితే రాజకీయంగా తను ఏం చేస్తో చెప్పుకోవాలి. నేను రక్తం పంచుకున్నాను రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి రక్తానికి ఇక్కడ సంబంధం లేదు. రాజశేఖర రెడ్డి చేసిన పనులు మంచివని ప్రజలు అనుకున్నారు కాబట్టి ఆ విధమైన మంచి పనులు చేస్తాను, అంతకంటే మంచి పనులు చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి రాజకీయంలోకి వచ్చాడు. ఓకే, దాన్ని ప్రజలు స్వాగతించారు. కానీ నువ్వు వెళ్ళి మేమిద్దరం ఒకే హాస్పిటల్లో పుట్టాం, ఒకే నర్సు పురుడు పోసింది, ఒకే రక్తం పంచుకున్నాం, నాది రాజశేఖర రెడ్డి రక్తం కదా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను, దీని మూలంగా ప్రజలకు ఓట్లేరు. They are not interested also in this type of behaviour. కాబట్టి ప్రజల ముందుకు వచ్చినప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మైండ్ కంట్రోల్లో పెట్టుకుని మాట్లాడితే మంచిది. ఇటువంటి జుగుత్సాకరమైనవి ఏగుంపు విషయాలు చూస్తే ఉన్న 4 ఓట్లు కూడా ఆవిరైపోతాయి. అది మాత్రం తథ్యం. ఎవరైతే కేవీపీకి పనికిరాదు ఇది, ఎందుకంటే తను ఏమైనా అయితే కదా బ్రోకరేజీలు చేయటానికి. చంద్రబాబు నాయుడికి పనికిరాదు, ఉన్న ఇష్యూస్ అన్నీ అయిపోయినాయి, ఏమి కార్డ్స్ ఏమి లేవు చేతిలో, చివరికి షర్మిల దొరికింది కదా లడ్డూలాగా అనుకుంటున్నాడు. చివరికి చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంలో, షర్మిల విషయంలో ఖచ్చితంగా మంచి ఏం జరగదు అనుకున్నట్టుగా తనకేం లబ్ధి కూడా పొందలేడు. నమస్కారం.